మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి తిరిగి మళ్ళా స్త్రీల కూడికగా ఈ మాటలు ఈ వారం మనం ధ్యానించుకోవడానికి దేవుడు మనందరికి ఇచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తుతి ఆరాధన తెలియచేసుకుంటూ మనల్ని మన కుటుంబాల్ని మన పరిస్థితులన్నిటిని జ్ఞాపకం చేసుకొని ఏ అపాయము మనం తెలిసి తెలియక ఏదైనా మాట ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల వలన పాపాలు చేసినప్పటికీ దేవుడు కృపతో జ్ఞాపకం చేసుకొని మనల్ని క్షమించి మళ్ళీ ఈ శనివారం స్త్రీల కూడికగా కూడుకొని స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి, ఆయన మాటలు ధ్యానం చేసుకోవడానికి దేవుడు ఇంత గొప్ప భాగ్యం ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసే పరిశుద్ధ నామంలో మనల్ని మన కుటుంబాన్ని చల్లగా కాపాడిన దేవుడికి, ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసే పరిశుద్ధ నామములో శిరస వంచి వందనాలు, కృతజ్ఞత, స్తుతి, ఆరాధన ప్రభు పాదాల దగ్గర సమర్పించుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనము అద్భుతమైన మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, స్త్రీలుగా మనం ఏమనుకుంటామంటే నన్ను ఆశీర్వదించాలా, నా భర్తని నా కుటుంబాన్ని ఆశీర్వదించాలా, నా చుట్టుపక్కల ఉన్న వారిని ఆశీర్వదించాలనుకుంటాం మన ప్రార్థన జీవితంలో కూడా. అలాగనే మన దేశాన్ని ఆశీర్వదించాలనుకుంటున్నాం, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించాలని దివారాత్రులు మనం ఏం చేస్తూ ఉంటే ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థనలో కన్నీరు కారుస్తుంటాము, ఆ ప్రార్థనలో దేవుని మనం గోజారుతూ ఉంటాం. దేవుని పిల్లారా, నిజంగా ఆశీర్వాదం అనేది ఎలా వచ్చిద్ది, అసలు ఎలా పొందుకోగలం ఆశీర్వాదం? ప్రతి ఒక్కళ్ళకి దేవుడు నన్ను ఆశీర్వదించాలా, దేవుడు నన్ను ఆశీర్వదిస్తే నేను చూడాలా, ఆ ఆశీర్వాదాన్ని నేను అనుభవించాలా, నా బిడ్డలు అనుభవించాలా, భర్త అనుభవించాలా అనుకుంటుంటాం. అసలు ఆశీర్వాదం ఎలా వస్తుందని ఎప్పుడన్నా ఆలోచించారా? జీవము కలిగిన దేవుని పిల్లారా, అసలు ఆశీర్వాదం పొందారా? పోని పొందటానికి, పొంది అనుభవించడానికి అసలు ఆశీర్వాదం ఎలా పొందుతామో ఇవాళ మనము ఒక్కసారి జీవగ్రంథంలోకి వెళ్ళి పరీక్షించి పరిశోధన చేసుకొని ఆశీర్వాదం మనము మన కుటుంబాలు ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా జూడిత CGCని మరి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, ప్రతి బిడ్డ కూడా ఈ ఆశీర్వాదం పొందేవారిగా మీరు ఉండాలని కోరుకుంటూ ఇవాళ మనం చక్కటి మాటలు మనం ధ్యానం చేసుకుందాం. జీవము కలిగిన దేవుని పిల్లారా, పాత నిబంధన గ్రంథము 1 దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనంలో మనకు ఒక సందర్భం దొరికిద్ది, ఒక సందర్భం కనపడుతుంటుంది. మరి దేవుని మందసం ఫిలిష్తీయుల చేతిలో నుంచి విడిపింపబడిన తర్వాత దావీదు పట్టణానికి అంటే దావీదు గారు తనున్న ప్రాంతంలోకి తీసుకెళ్లాలనుకున్నప్పుడు భయపడి ఓబేదు అనే ఇంటిలో దేవుని మందసాన్ని పెట్టడం జరిగింది. ఈ ఓబేదు ఇంట్లోకి ఎప్పుడైతే దేవుని మందసం వెళ్ళిందో ఆ దినము నుంచి అంట ఓబేదు ఇంటి వారు ఏమండి, ఓబేదు ఇంటి వారిని అతను సొత్తు అంతనంట దేవుడు ఆశీర్వదించాడట దేవుని పిల్లరా. అంటే ఓబేదుని అతను సొత్తు అంతనంట దేవుడు ఆశీర్వదించడానికి కారణం ఏంటి అంటే దేవుని మందసము 3 నెలలంట ఓబేదు ఇంట్లో ఉందంట. దేవుని మందసం అనగా మనకు తెలిసి దేవుని పిల్లరా, 10 ఆజ్ఞలు కలిగిన పుస్తకము, కర్ర, అలాగనే ఒక పాత్ర మందసంలో ఉంటాయి. ఆ మందసం అంట ఓబేదు ఇంట్లో పెట్టినప్పుడు ఆ కుటుంబం తనకు కలిగిన సొత్తంతా ఆశీర్వదించబడిందంట. రెండోది ఏంటంటే ఏమండి, అతనికి కలిగినదంతా ఆశీర్వదించబడిందని ఎప్పుడైతే దావీదు ఈ మాట విన్నాడో తర్వాత ఓబేదు ఇంతగా ఆశీర్వదించబడుతున్నాడు కనుక ఎలాగైనా సరే మందసాన్ని నేను తీసుకెళ్ళిపోవాలనుకుంటాడు. ఎవరు? దావీదు మహారాజు దేవుని పిల్లరా. అంటే అతనికి కలిగిన సొత్తంతా ఆశీర్వదించబడడానికి కారణం ఏంటయ్యా, ఎందుకు ఆశీర్వదించబడ్డాడు ఓబేదు అంటే దేవుని మందసాన్ని తన ఇంట్లో పెట్టుకున్నాడు కనుక ఆ మందసము యొక్క ప్రభావము, ఆ మందసము యొక్క తేజస్సు, ఆ మందసము వలన ఆ కుటుంబము బహుగా ఆశీర్వదించబడిందంట, అతను సొత్తంతా కూడా ఆశీర్వదించబడిందని చెప్పేసి దేవుని పిల్లారా జీవగ్రంథంలో మనం ధ్యానిస్తున్నాం. అలాగనే మనం చూడగలిగితే ఇంకా అపోస్తుల కార్యంలో కూడా ఒక మాట రాయబడింది, చూద్దాం దేవుని పిల్లారా. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38వ వచనంలో కూడా ఏమండి, మీరు అనుకోవచ్చు ఇది పాత నిబంధన ఆశీర్వాదం అండి, మరి కొత్త నిబంధన ఆశీర్వాదం ఏంటండి? అంతే కదా, మనకి పాత నిబంధనకి కొత్త నిబంధనకి ప్రతి దానిలో కూడా వ్యత్యాసం కనిపించింది దేవుని పిల్లారా. ప్రతి దానిలో కూడా కొత్త అనుభూతి మనకు కనపడుద్ది. పాత నిబంధన గ్రంథంలో ప్రతిది కూడా శరీర సంబంధంగా దేవుడు మనం చూస్తే, కొత్త నిబంధన గ్రంథంకి వచ్చేతలికి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనం చూస్తుంటాం దేవుని పిల్లారా. అంటే శరీర సంబంధమైన ఆశీర్వాదాలతో పాటు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మనం చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో శరీర సంబంధమైన ఆశీర్వాదాలే మనకు ఎక్కువ కనపడుతున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. అలాగని కొత్త నిబంధనకు వచ్చే తలికి అపోస్తులు రాసిన అపోస్తుల కార్యములో 2వ అధ్యాయము 38వ వచనం నుంచి మనం ధ్యానం చేయగలిగితే ఇక్కడ ఒక గొప్ప ఆశీర్వాదం ఇస్తున్నాడు దేవుడు మనకి. ఏంటయ్యా ఈ ఆశీర్వాదము? ఈ ఆశీర్వాదం వలన ఏంటి మాకు ఉపయోగం ప్రభు అని మనం అడిగితే ఈయన ఏం చెప్తున్నాడంటే, ఇతడి వారు ఈ మాటలు విని పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు వారి నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మని వరమును పొందుదురు. అంటే పరిశుద్ధాత్మని ఆశీర్వాదం పొందుతారు మీరు. మీరు బాగా ఆలోచించండి. ఓబేదు ఇంట్లో ఏమో మందసం ఉంటేనంట అతను కలిగినదంతయు ఆశీర్వదించబడును అని రాయబడింది. ఇక్కడ మీరు ఏం చెప్తున్నారంటే, మారు మనసు పొంది ప్రతివాడు యేసుక్రీస్తు వారి నామములో బాప్తిసం తీసుకుంటే మీరు పరిశుద్ధాత్మని ఆశీర్వాదం వరము పొందుతారు. ఈ వాగ్దానము మీకును, ఏమంటే బాగా ఆలోచించండి, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును ఇది దూరస్తులందరికీ, అనగా ప్రభువైన యేసుక్రీస్తు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందిద్ది. అంటే ఇక్కడ చూడండి, ఒక మెట్టు దేవుడు ఇంకా మరి ఎక్కువ వేసినట్టు మనకు కనపడింది. ఓబేదు అతను సొత్తు మాత్రం ఆశీర్వదించబడిందంట. ఇక్కడంట ఎవరైతే యేసుక్రీస్తు వారి నామంలో బాప్తిసం తీసుకుంటారో ఈ వాగ్దానం నీకును నీ పిల్లలకిని నీ దూరస్తులందరికీ కూడా ఈ ఆశీర్వాదం వస్తుందమ్మా అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. మరి ఈ ఆశీర్వాదము మనం పొందేవారిగా ఉన్నామా? పొందామా? లేకపోతే పొందటానికి ఎదురు చూస్తున్నామా? లేకపోతే ఈ ఆశీర్వాదం మనకు వద్దులేని ఇంకా వెనకడిగేసేవారిగా మనం ఉన్నాం? ఒకసారి ఆలోచించండి దేవుని పిల్లారా. నిజంగా ఈ వాగ్దానం అంటే మారు మనసు పొంది యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించి ఎవరైతే బాప్తిసం పొందుతాడో ఈ ఆశీర్వాదం నాకును, నా పిల్లలకి, నా మనమళ్ళకి, నా మనమరాళ్ళకి, నాకు సంబంధించిన వారందరికీ ఆశీర్వాదము మరి ఇస్తానని దేవుడు చెప్తే, మరి వింటున్నా నువ్వు పొందావా? ఇంతకీ యేసుక్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించి పొందావా దేవుని పిల్లారంటే, యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి ఈ బాప్తిసం పొంది ఈ ఆశీర్వాదం నీకును, ఈ వాగ్దానమైన ఆశీర్వాదం నీకును, నీ పిల్లలకి, నీ బంధువులందరికీ నువ్వు ఇవ్వాలంటే మనలో ఒకటి ఉండాలి దేవుని పిల్లారా. ఏంటి అదని ఒకసారి మనం చూడగలిగితే కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులను దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఒకటంట యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు అంటే దేవుని వాక్యమందు ఆనందించగలిగే స్వభావం మనకు ఉండాలి దేవుని పిల్లారా. ఈ వాగ్దానము నీకును నీ పిల్లలకి నీ దూరస్తులందరికీ నువ్వు ఇవ్వాలంటే ఈ వాగ్దానం అనేది ముందు నీ హృదయంలో క్రియాపరంగా ఇది కనపడగలగాల, చేయగలగాల. అందుకనే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు అంటే దేవుని మాటలు వినే విషయంలో ఆనందం ఉండాలా. లేదా చదువు లేదా నీకు చదవటం రాదా, వినే విషయంలో విని హృదయంలో పదిలిపరుచుకొని ఆనందించగలిగే స్థితి నీకు ఉండాలి దేవుని పిల్లలు. అంతేగాని లోక ముచ్చట్లు, సీరియల్స్, అలాగనే లోక సంబంధమైన మాటలు విని ఆనందించేవారుగా మనం ఉంటే ఓబేదు వచ్చిన ఆశీర్వాదం మన మీదకి రాదు. లేదా కొత్త నిబంధనలో చెప్పబడిన పరిశుద్ధాత్మని ఆశీర్వాదం మన దగ్గరికి రాదు దేవుని పిల్లారా. ఎప్పుడు ఆశీర్వాదం మనకు ఉంటుందంటే దేవుని పిల్లారా, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును. అంటే ఎవరైతే ధర్మశాస్త్రంలో మాటలు హృదయంలో పెట్టుకొని దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాని ప్రకారం ఎవరైతే బ్రతకడానికి ఉద్దేశిస్తారో, ఆశపడతారో, ఆ మాటల యందు ఎవరు ఆనందము కలిగి ఉంటారో అట్టి వారంట నీటి కాలువ యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె పచ్చగా ఉంటాడు. అతడు ఏది చేసిననునంట, ఏది చేసిన వాక్యానుసారంగా ఉంటుంది కదా దేవుని పిల్లరా. అతను మాట్లాడినా, నడిచినా, పనుకున్నా, లేచినా, అతడు ఏ క్రియ జరిగించినా అతడు ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ ఆ మాటలు తన హృదయంలో పదిలపరుచుకొని ఫలించే ఒక చెట్టులాగా ఉన్నాడు కనుక అతడు చేయనదంతయు సఫలమగును. అందుకని అతను చేయనదంతయు సఫలమగుతుంది కనుక మళ్ళా నూతన నిబంధనలోకి వచ్చేసరికి యోహాను మరియు అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో ఈ వాగ్దానము నీకును, అంటే ఫలించే నీకు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించే నీకు, దివారాత్రులు ధ్యానించే వారికి ఆశీర్వాదం దేవుని పిల్లారా. యెహోవా ధర్మశాస్త్రమందు ధ్యానించే వారికి ఆనందం దేవండి, దాన్ని విని ఫలించే వారికి ఆనందం దేవుని పిల్లారా. అతడు ఏది అడిగినను సఫలము చేయడానికి దేవుడు ఇష్టపడతాడు అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక మన జీవితంలో కూడా ఓబేదును ఆశీర్వదించిన వాడు మనల్ని ఆశీర్వదిస్తాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు మనము యెహోవా ధర్మశాస్త్రం మరి ఓబేదు ఎలా ఉండి ఉంటాడండి? ఏమంటే తన ఇంట్లో 3 నెలలు దేవుడు మందసం ఉన్నప్పుడు, అయ్యో దేవుడు మందసం నా ఇంటికి వచ్చిందే, జీవము కలిగిన దేవుడు మాటలు నా ఇంటికి వచ్చినాయే, అమ్మో దేవుడు నా ఇంట్లో ఉన్నాడని తన కుటుంబంలో తను కానీ తన భార్య బిడ్డలు ఎంతగా సంతోషించుంటారు దేవుని పిల్లారా, ఎంతగా ఆనందించుంటారు దేవుని పిల్లారా. ఆనందాన్ని ఆ సంతోషాన్ని బట్టి ఏం చేశాడంటే ఓబేదు కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించేవాడు దేవుని పిల్లారా. మనము కూడా యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన మాటలు మన హృదయంలో పదిలపరుచుకొని మనం సంతోషపడుతున్నప్పుడు, ఆనందపడుతున్నప్పుడు పరిశుద్ధాత్మని వరమును మనం పొంది ఈ వరం అనే ఆ గొప్ప భాగ్యము మన మనమళ్ళకి, మనమరాళ్ళకి, పిల్లలకి దూరస్తులందరికీ కూడా మనం ఇవ్వగలగాలంటే కీర్తన గ్రంథంలో చెప్పబడిన మాట ప్రకారం యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అంటే దివారాత్రులు ఆ మాటలు మన హృదయంలో పెట్టుకోగలగాలి దేవుని పిల్లారా. దివారాత్రులు మన హృదయంలో పెట్టుకొని ఆ మాటలు ఎందుకని మనం ఆనందించగలిగితే, సంతోషించగలిగితే, నీటి కాలవ యోరన నాటబడిన వాడై మనం ఏది అడిగినను ఏ పని చేసినను జీవము కలిగిన యెహోవా మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుని పిల్లారా. అట్టి ఆశీర్వాదం మీరు కలిగి మీ పిల్లలకి, మీ బంధువులకి, దూరస్తులందరికీ మనందరం పంచే విధంగా మారిపోనట్లు దేవునికి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా ఓబేదునైనా నీ మందసము 3 నెలలు తన ఇంట్లో ఉన్నప్పుడు తండ్రి తాను తన సొత్తంతా బహుగా ఆశీర్వదించబడిందని మేము ధ్యానం చేసుకున్నాము నాయన. అపోస్తల కార్యములో నువ్వు మాతో మాట్లాడుతున్నావు నాయన. ఇదిగో మీరు మారు మనసు పొంది యేసుక్రీస్తు వారి నామములో మీరు బాప్తిసం పొందిన ప్రతి ఒక్కడు కూడా పరిశుద్ధాత్మని వరమును పొందుతారు. ఈ వరము మీ వాగ్దానం మీకును మీ పిల్లలకి మీ దూరస్తులందరికీ అని చెప్తున్నాము నాయన. అట్టి భాగ్యం మాకీమని నాయన నీ సన్నిధానంలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. ఇదిగో కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనంలో నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అట్టివాడు నీటి కాలువ యోరన నాటబడిన వాడి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడన్నావు తండ్రి. అతడు చేయనిదంతా సఫలమగుదని చెప్తున్నావు నాయన. అవునాయన, నీ మాటలు మా హృదయంలో పదిలిపరుచుకొని దాచిపెట్టుకొని నా తండ్రి వాటి ప్రకారం మేము బ్రతుకుతూ నా తండ్రి నాయన, ఇదిగో నాయన ఏది అడిగినా మేము ఎక్కడ పని చేస్తున్నా ఏ పనుల్లో మేమున్నా బహుగా నీ ఆశీర్వాదం మేమందరం కూడా పొందునట్లు మమ్మల్ని మా కుటుంబాన్ని సంఘాలని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నా తండ్రి నాయన. మా దేశాన్ని ఆశీర్వదించండి నాయన, ప్రపంచాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుతూ భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నాయన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి మారుమనసు రక్షణ పొంది తండ్రి అట్టి ఆశీర్వాదం పొందగలిగే భాగ్యమేమని అడుగుతున్నా తండ్రి నైనా. ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని అయినా ఈ మాటలు వింటున్నారు అయ్యా, ఓబేదును ఆశీర్వదించినట్టు అతని కుటుంబాన్ని ఆశీర్వదించినట్టు నీ బిడ్డలను ఆశీర్వదించండి నాయనా. అయ్యా పరిశుద్ధాత్మని వరముని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతున్నాము నాయనా. అయ్యా నీ మాటలు వాళ్ళ హృదయంలో పదిలిపరుచుకొని వాక్యానుసారంగా బ్రతుకుతూ తండ్రి వారు చేయనిదంతయు సఫలమగునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి నైనా. ఇదిగో నీ బిడ్డలు నీ సన్నిధానంలో ఏ విషయాల నిమిత్తం మొరపెట్టి నా తండ్రి అడుగుతున్నారు, వారికి కావాల్సిన సమస్తముని మీరు అనుగ్రహించి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.